Darsi ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మీరు దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన దర్శిలోని మీనాక్షి హాస్పిటల్ నందు అత్యుత్తమమైన గుండె సంబంధమైన వైద్య సేవలు, విశేష అనుభవం కలిగిన ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ చల్లా రక్షితారెడ్డి గారు. మా వద్ద ECG, 2D echo scan, TMT, emergency heart attack injection సౌకర్యం కలదు. ఛాతి నొప్పి, గుండె దడ, ఆయాసం, పాదాల వాపు మరియు అన్ని రకాల గుండె సంబంధ వ్యాధులను అన్ని వేళలా చూడబడును. Meenakshi hospital, Podili road, Darsi. Cell 7842875308.
అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా యోగాంధ్ర కార్యక్రమం ఈరోజు శనివారం ఉదయం దర్శి ప్రభుత్వ జూనియర్ కళాశాల క్రీడా మైదానంలో Darsi municipal chairman Narapasetti Pichaiah, commissioner Y మహేష్ల ఆధ్వర్యంలో వేలాది మందితో యోగా కార్యక్రమం ఏర్పాట్లు జరగ్గా దర్శి నియోజకవర్గ TDP incharge doctor Gottipati Lakshmi, doctor Kadiyala Lalitha సాగర్లు ముఖ్య అతిథులుగా పాల్గొని యోగా కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన గావించి ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ప్రసంగించారు. కార్యక్రమంలో ప్రముఖులు మాజీ MLA Narapasetti Paparao, CI Y Ramarao, tahsildar M Shravan Kumar, అలాగే అధిక సంఖ్యలో విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమం అనంతరం అందరికీ అల్పాహారం అందజేశారు. తదుపరి మొక్కలు నాటడం జరిగింది. కార్యక్రమాలు ప్రశాంతంగా జరిగాయి.
చేతులు తగలకుండా
జూన్ 21వ తేదీని ప్రపంచ ప్రజల ఆరోగ్యంలో భాగంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రపంచవ్యాప్తంగా నేడు
క్రీడా ప్రాంగణంలో ఏర్పాటు చేయబడినటువంటి ఈ 11
అదే సమయంలో మనం కూడా ఇక్కడ యోగా దినోత్సవం స్టీవెన్ గారు దృశ్యం సిఐ గారు వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా యోగా డే సందర్భంగా మన దర్శిలో ఉన్నత పాఠశాల క్రీడా ప్రాంగణంలో మనం కానీ మరి మీరు వెళ్లాల్సిందిగా కోరుతున్నాను.
సంచండి. రెండు చేతుల్ని రఫ్ ఆడించండి. అందరూ ఒకేసారి రెండు చేతులు తలపైకి తీసుకొచ్చి బాగా రఫ్ ఆడించండి. అందరూ కూడా చేతుల్ని కిందకు దించేయండి. Open your eyes. అందరూ కూడా కళ్ళు తెరవండి. ఒక్క క్షణం పాటు అందరూ కూడా ప్రశాంతంగా. ఒక చక్రం. ఇదే మనం ఇంకొకసారి చేద్దాం. స్టాప్. గడ్డాన్ని ఛాతీ తగిలించి రెండు మోచేతులు తగలాలి. కింది వైపుకి వెళ్ళినప్పుడేమో పక్క చేతులు తగిలే విధంగా ఆపండి. నేను అందుకని నడుము భాగాన్ని వెనక్కి వంచండి. అలాగే ఉండండి. ఆసనం కూర్చొని వేసేటటువంటి ఆసనాల్లో ఇది విశ్రాంతి ఆసనం.
ఇక్కడ వచ్చిన అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. Yoga day, international yoga day Modi గారు 2014లో జూన్ 21వ తారీఖు మనం ఇంటర్నేషనల్ యోగా డే చేసుకోవాలని ప్రతిపాదించడం, అందరి దేశాలు దాన్ని ఆమోదించి, అట్లాగే ఇవాళ మనం 11వ ఇంటర్నేషనల్ యోగా డే జరుపుకుంటున్నాము. మన రాష్ట్రానికి మోదీ గారు రావటం, అట్లాగే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆయన పట్టుదల మనకు తెలుసు. ఒక విషయం అనుకున్నారంటే అది సాధించేదాకా ముఖ్యమంత్రి గారు దాన్ని వదిలిపెట్టరు. ఎంతో కృషితో ఎన్నో రోజుల నుండి అందరి చేత యోగా ప్రాక్టీస్ చేస్తూ ఇవాళ రాష్ట్రంలో జరిగే, వైజాగ్లో జరిగే ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా జరిపినందుకు ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, మోదీ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు.
రకరకాలైనటువంటి పాట ప్లే చేయడం జరుగుతుంది. గారి చేతుల మీదుగా బహుమతి ప్రదానం జరుగుతుంది. చక్కటి.